ఆగండి సార్.
ప్రైవేట్ జాబ్ చేస్తాను సార్. సిస్టమ్ ఆపరేటింగ్ వర్క్ చేస్తాను.
ఓకే. ఏ ఊరు మేడం?
గుంటూరే సార్.
గుంటూరు. మేడం, మీరు వాడకముందు మీకున్న సమస్యలు ఏంటి? ఈ ప్రోడక్ట్ వాడినాక వచ్చిన రిజల్ట్ మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారా?
తప్పకుండా. వాడకముందు అంటే నాకు బాగా హెడేక్ ఒకటి ఉండిద్ది. స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్ ఉంది. దానివల్ల ఏందంటే బాగా విపరీతమైన బ్యాక్ పెయిన్, బాగా కాళ్ళు నొప్పులు, నీరసము అలా ఉండేది. అంటే ఏ పని చేయలేను, బరువు కూడా మొయ్యలేను.
ఓకే.
అది నా ప్రాబ్లమ్. సరే, తర్వాత నేను ఈ బయోటోరియం ప్రోడక్ట్ మా మామయ్య గారు చెప్పడం వల్ల వాడటం జరిగింది. ఫస్ట్‌లో ఇంట్రెస్ట్ లేకుండానే తీసుకున్నాను. తీసుకున్నాక నేనేం గమనించలా. తర్వాత తర్వాత అంటే నేను రోజు కాళ్ళు ఒత్తించుకునేదాన్ని. అంటే నాకు నిద్ర పట్టేది కాదు మెయిన్. అసలు నిద్ర అనేది నాకు ఒంటి గంట అయినా కూడా సరిగ్గా నిద్ర పట్టదు. కానీ తెలియకుండా నేను నిద్రపోతున్నా ఆ బెడ్ వేసుకున్న కాడ నుంచి. 10 రోజుల తర్వాత నువ్వు బెడ్ వాడుతున్నావు కదా! ఏం గమనించావు అని మా మామయ్య గారు అడిగితే, నేనేం గమనించాను, ఏం గమనించలేదు అని చెప్పారు. నువ్వు గమనించలేదని నేను గమనించాను. నువ్వు కాళ్ళు ఒత్తమని అడగట్లేదు, నిద్రపోతున్నావు, తెల్లారి లెగుస్తున్నావు, మధ్యలో లేచి కూర్చునేదాన్ని అలాంటివి లేవు, అబ్జర్వ్ చేసావా అంటే, అవును కదా అని తర్వాత నుంచి నేను అబ్జర్వ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. నిజంగానే నాకు కాళ్ళు నొప్పులు, నాకు వత్తండి, నా కాళ్ళు నొప్పులు, నా ఏళ్ళు లాగండి అని బతిమలాడుకునేది కూడా లేదు. అదొకటి. తలనొప్పి కూడా 2 డేస్‌కోసారి మైగ్రేన్‌తో విపరీతంగా బాధపడేదాన్ని. అలాంటిది ఇప్పుడు 3 మంత్స్‌కి ఒకసారో, ఏదైనా బాగా స్ట్రెస్ అయితేనో ఆ కొంచెం సేపు వచ్చిద్ది. లేకపోతే అది కూడా నాకు రావట్లే ఇప్పుడు.
ఓ మిరాకిల్.
ఆ! తప్పకుండా. అదొకటి. ఈ కాళ్ళు నొప్పులు తగ్గటము, ఈ బ్యాక్ పెయిన్ తగ్గటము. ఈ ఎక్కువగా నాకు ఇక్కడ ఈ మెడ కింద ఇటు సైడ్‌న బాగా నొప్పొచ్చేసిద్ది. ఇట్లా తిరగనివ్వదు, ఇట్లా కూర్చోనివ్వదు, ఇట్లా వంగనివ్వదు. అలాంటిది అసలు అది లేనే లేదు. నాకు మాత్రం ఈ బయోటోరియం ప్రోడక్ట్ బాగా యూజ్ అయింది సార్.
ఓకే, thanks చెప్పొచ్చు అండి సాగర్ జోషి గారికి.
చెప్పొచ్చు. తప్పకుండా చెప్పొచ్చు. సాగర్ జోషి గారికి, నన్ను ప్రోత్సహించిన మా మామయ్య గారికి very very thanks.
Thank you అండి, thank you very much.